పెద్దగా ఎండల్లేవు. సహజంగానే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. తరచుగా వర్షాలు కురుస్తున్నాయి. పగలైనా రాత్రైనా చల్లగానే ఉంటుంది. ఇలా ఊహించుకున్న హైదరాబాద్ నగరవాసులకు కొద్ది రోజులుగా భిన్నమైన వాతావరణం ఉడికిస్తోంది. గాలిలో తేమ అధికంగా ఉన్నప్పుడు ఉక్కపోతగా ఉంటుంది. శుక్రవారం రోజు ఉదయం తేమ ఎనభై ఆరు శాతంగా ఉంది. పగటిపూట డెబ్బైకి అటూ ఇటూగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు సగటు కంటే రెండు మూడు డిగ్రీలు ఎక్కువే నమోదవుతున్నాయి. ఋతుపవన విరామ సమయంలో ఇలాంటి వాతావరణం ఉంటుందని, ఋతుపవన ద్రోణి ఉత్తరం వైపునకు మారటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుందని వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. ప్రస్తుతం ఉత్తరాదిలో ఎక్కువ వర్షపాతం నమోదవుతోంది. హైదరాబాదులో ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంటుందని అన్నారు. సాధారణంగా వానాకాలంలో విద్యుత్ డిమాండ్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మెగావాట్ల లోపే ఉంటుంది. అయితే హైదరాబాద్లో బుధవారం రోజు మూడు వేల నాలుగు వందల పద్నాలుగు మెగావాట్లు నమోదైంది. వినియోగం డెబ్బై మూడు మిలియన్ యూనిట్లకు చేరింది. వానాకాలంలోనూ ఏసీలు వినియోగిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి నగరంలో దోమలు స్వైరవిహారం చేస్తున్నాయి. ఇప్పుడున్న వాతావరణం, రాత్రిపూట నమోదవుతున్న ఉష్ణోగ్రతలు కూడా దోమలకు అనువుగా మారాయి.